ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు అర్మేనియా దేశంలో ఒక మంచి ప్రాంతానికి రావటానికి దేవుడు మాకు కృప చూపించారు. ఆ ప్రాంతం ఏంటి అంటే, నా వెనకాల కనబడుతున్నటువంటి ఆ యొక్క పర్వతాలు ఆరారత్ పర్వతాలు. మరి బైబిల్ గ్రంథములో మనం ఆది కాండములో చూస్తాం కదా, నోవాహు కాలంలో జలప్రలయం వచ్చినప్పుడు మరి దేవుడు నీతి నీతిమంతుడు ఉన్నటువంటి నోవాహును, అతని కుటుంబాన్ని, అతనితో పాటు జంతువులు, పక్షులు వీటినన్నిటినీ దేవుడు కాపాడుకున్నటువంటి ఆ యొక్క సందర్భం మనందరికీ తెలిసిందే. సో ఆ యొక్క ఓడ మూడు వందల డెబ్బై ఐదు రోజుల తరువాత ఎక్కడైతే వారు ఓడలోంచి బయటికి వచ్చారో ఆ ప్రాంతమే ఈ యొక్క ఆరారత్ పర్వతాల ప్రాంతం. మరి అటువంటి ప్రాంతాన్ని చూడటానికి దేవుడు మాకు ఇచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ మీకు చూపించడానికి కూడా మరి నేను చాలా సంతోషపడుతున్నాను. మరి మీరు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని చూసి సంతోషించి దేవునిని మహిమపరచవలసిందిగా మనం చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును.